newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు అధ్యక్షతన పత్రికా సమావేశం నిర్వహించారు. ప్రపంచంలో ఉన్న హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రసాదంగా తింటున్న తిరుపతి లడ్డు అపవిత్రానికి గురైందని, ఇందుకోసం పాతపట్నంలో ఉన్న శ్రీ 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 నీలమణి దుర్గా అమ్మవారి గుడిలో అర్చనలు అభిషేకాలు చేసి ర్యాలీగా వెంకటేశ్వర ఆలయం వరకు వచ్చి వెంకటేశ్వర ఆలయంలో అభిషేకం అర్చనలు జరిపించి పత్రికా సమావేశంలో పాల్గొన్న శాసనసభ్యులు మరియు నాయకులు కార్యకర్తలు. ఈ పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తిరుపతి లడ్డు గత వైసీపీ ప్రభుత్వంలో అపవిత్రంకు గురికావడం హిందువుల యొక్క ఆచారాలకు భంగం కలిగించడం మాత్రమే కాకుండా లడ్డూని కల్తీ చేసి దీని ద్వారా కోట్ల రూపాయల ఆర్జించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు వైసీపీ నాయకులు తప్పించుకోవచ్చేమోగాని దేవుడు వారిని తగిన బుద్ధి చెబుతారని ఆయన మాట్లాడారు.
ప్రపంచ దేశాలు ఎటు చూస్తారంటే హిందూ ధర్మం గురించి ఆలోచిస్తే తిరుపతి వెంకటరమణమూర్తి గురించి చూస్తారు. ప్రపంచ దేశాలు తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అవన్నీ ఎందుకు మనమే చూస్తున్నాం. అక్కడ ఆయన తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి మన దర్శనానికి వెళ్తే మనకి ఎంత టైం పడుతుందో మనం కూడా చూస్తున్నాం. అలాంటి దేవుడు శ్రీమన్నారాయణుడు ఆయన సమర్పించిన లడ్డూనే కల్తీ చేస్తే అంతకన్నా దౌర్భాగ్యమైన ప్రభుత్వాలు ఇంకేమైనా ఉంటాయనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎంత రాక్షసత్వంతో చూడండి ఒకసారి. సుమారుగా 2 లక్షల 2 కోట్ల అంటే సుమారుగా 235 కోట్లు డబ్బుల్ని మొత్తం తిరుపతి దేవస్థానం నుంచి పూర్తిగా డబ్బులు విత్డ్రాల్ చేసేసి పూర్తిగా నాశనం చేశారు. ఒక సామాన్యుడు అప్పన్నన్న ఎవరో ఒక సామాన్యుడి బ్యాంక్ అకౌంట్లో ఆయన కనీసం మినిమం ఆయనకి నాలెడ్జ్ కూడా లేని వ్యక్తి అకౌంట్లో ఆయనకు డైరీ ఫార్మ్ ఇస్తున్నట్టు చూపించి సుమారుగా 4,65,00,000 రూపాయలు ఆయన అకౌంట్లో వేసి ఆ 4,65,00,000 కూడా వేరు వేరు అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయడం అని అంటే అది ఎంత దౌర్భాగ్యంగా ఉందో ఒకసారి ఆలోచించండి. మనం చూసాం. అంటే ఇలా ప్రతిదీ ఎలా దోపిడీ చేయాలి, ఎలా చేయాలి. ఇప్పుడు దోపిడీ ఏంటంటే వేరు వేరు చూడచ్చు. మెయిన్ దుర్గగుడిలో నందిలు మాయమైపోయాయి, వెండి విగ్రహ వెండి నందిలు మాయమైపోయాయి. మణి మన తిరుమల తిరుపతి దేవస్థానంలో మణి మాయమైపోయింది, మణి మాయమైపోయింది అని అంటారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండిలో డబ్బులు ఒకటి దొంగలాడితే చిన్న దొంగతనం అంటారు. ఏంటి దొంగతనం? హిందువుల ఆత్మాభిమానం అది. మనం పూజించే దేవుడి తలకు ఆత్మాభిమానం. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేశారు. సింహాద్రప్పన్న గుడి నుంచి మెయిన్ ఎందుకు ఇవన్నీ మన రామతీర్థాలు రాముడి విగ్రహాలను పగలగొట్టిన వ్యక్తులు వాళ్ళు.
అంటే ఒక్కసారి ప్రజలందరూ గమనిస్తున్నారు. మనము 2024లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది కల్తీ నెయ్యి కాదంటే వాళ్ళు తప్పుదోవను పట్టించారు. మళ్ళీ మనం ఎందుకని సుప్రీంకోర్టు నుంచి వాళ్ళ యాంటిసిపేటరీ బెయిల్ అరెస్ట్ కాకుండా బెయిల్ తెచ్చుకున్నారు. అదే కాకుండా నెయ్యి మీద ఎంక్వైరీ అయ్యొద్దన్నారు. కానీ సిట్ ద్వారా సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని ఈ రోజు చేస్తే దొంగలు అనేది మాత్రం దొరికారు ఇప్పుడు ఆల్రెడీ. దయచేసి ప్రజలందరూ గమనించాలి, ఇలాంటి వ్యక్తికి ఏ శిక్ష ఇవ్వాలి? మన నరుడైతే ఇవ్వలేడు, దేవుడే ఇవ్వాలి వాళ్ళకి శిక్ష. ఆ దేవుడే ఇవ్వగలడు కూడా శిక్ష, మనమైతే ఇవ్వలేం, మనం చేయలేం. కాబట్టి ఏమంటే చట్టాలను అడ్డం పెట్టుకుని తప్పించుకునే మార్గాలను అన్వేషిస్తారు వీళ్ళు. ఇప్పుడే చెప్పారు కదా, ఎంక్వైరీ వద్దు, టీటీడీ గురించి మరి ఎవరైనా పబ్లిక్లో మాట్లాడొద్దు అని సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకొని సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటుంటే ఎంత దౌర్భాగ్యంగా ఉందో ఆలోచించండి ఒకసారి.